దక్షిణ రెండవ అయోధ్యగా పేరుగాంచిన భద్రాచల దేవస్థానంలో ఘనంగా విశ్వరూప సేవ నిర్వహించడం జరిగింది. రామాలయంలోని ఉత్సవ మూర్తులతో పాటు ఉప ఆలయంలోని నూట ఎనిమిది దేవమూర్తుల విగ్రహాలను ఒక దగ్గరికి చేర్చి వేద మంత్రోచ్చరణలతో ధూప దీప నైవేద్యం మధ్య నడుమ సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే జరిగే సేవ విశ్వరూప సేవ. ఈ సేవను చూడడానికి అధిక సంఖ్యలో భక్తులు పాల్గొనడం జరిగింది. సంవత్సరంలో ఈ ఒక్క రోజు మాత్రమే కదంబం ప్రసాదంగా భక్తులకి పంచడం జరుగుతుంది.